హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకే మంచి ప్రైమ్ లొకేషన్కి దగ్గరగా ఉన్నటువంటి మంచి రెండు రోడ్ల కార్నర్ కలిగినటువంటి సైట్తో మంచి కొలతలతో ఉన్నటువంటి సైటు. రెండు రోడ్లు కూడా ముప్పై అడుగుల రోడ్లు అండి. రన్నింగ్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది ఈ సైటు కూడా. ఇది సైట్ అండి, కాంపౌండ్ వాల్తో ఉన్నటువంటి ఈ సైటు. కనపడేటువంటిది ముప్పై అడుగుల రోడ్డు. లొకేషన్ పరంగా మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషను. ఇది విద్యానగర్ ఎక్స్టెన్షన్లో సీతయ్య డొంక అనేటువంటి లొకేషను. వెల్ నోటెడ్ అయినటువంటి ఆదిత్రి బిగ్ ప్రాజెక్ట్ కన్ కన్స్ట్రక్షన్స్కి దగ్గరగా ఉన్నటువంటి సైట్ అండి. ఆ కనపడేటువంటిది ఆదిత్రి కన్స్ట్రక్షన్స్. ఈ కన్స్ట్రక్షన్ వెనక కనపడేటువంటిది మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే ఉంటుందండి డిస్టెన్సు. ఈ సైట్ పక్కనే రెండో సైట్ వచ్చేసి ఈ విధమైన అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్ అది. ఇది వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు ఉపయోగపడేటువంటి సైటు. అదేవిధంగా దాదాపు వెయ్యి గజాలుగా ఇండిపెండెంట్ ఈ విధమైన లావిష్ కన్స్ట్రక్షన్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి దానికి ముందు రోడ్లో అయితే ఈ సైట్ వస్తుంది. చుట్టూతా ఈ కాంపౌండ్ వాల్తో ఉన్నటువంటి ఈ సైటు రోడ్డు ఫేస్ యాభై, లోతు యాభై ఆరు కొలతలతో పడమర దక్షిణ కార్నరు, పడమర main facing, running road facing వచ్చేసి దక్షిణం, మూడు వందల పదకొండు గజాలు. టుగెదర్గా ఫ్లోర్ వైజ్గా త్రీ బిహెచ్కే ప్లాన్ చేసుకునే వారికి this is the best option. అదేవిధంగా లావిష్గా ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కూడా మంచి ఆప్షన్ కలిగినటువంటి సైటు. మనకి కనపడేటువంటి రైట్ సైడ్ రోడ్ వచ్చేసి స్ట్రైట్ అవే జేకేసీ రోడ్లో కలిసేటువంటి ఓరియన్ హోటల్ ఆపోజిట్గా వెళ్తుంది. మంచి ప్రైమ్ ఏరియాస్కి దగ్గరగా ఉన్నటువంటి సైట్ అండి ఇది. ఈ రోడ్డు వచ్చేసి మనకి విద్యానగర్ ఎక్స్టెన్షన్లో ఉన్నటువంటి సీతయ్య డొంక అనేటువంటి మెయిన్ రోడ్డుకి జస్ట్ వన్ ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే డిస్టెన్సు.
ఇది రన్నింగ్ రోడ్ ఫేసింగ్ అండి. రన్నింగ్ రోడ్డుకి ఉన్నటువంటి సైట్ ఇది. ఆ వెహికల్ పాస్ అయ్యేది మెయిన్ రోడ్డు. దాదాపుగా వన్ ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ఇది పడమర దక్షిణం కార్నరు. యాభై యాభై ఆరు కొలతలతో మూడు వందల పదకొండు గజాలు. ఫ్లోర్ వైజ్గా త్రీ బిహెచ్కే ప్లాన్ చేసుకునే వారికి this is the best option. అదేవిధంగా లావిష్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కూడా మంచి ఆప్షన్ గలటువంటి సైట్ అండి. గజం వచ్చేసి యాభై ఆరు వేలు చెప్తున్నారు, యాభై ఐదు వేలకి అయితే వస్తుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties.